S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. కళాజాతర ద్వారా ఖాతాదారులకు కనువిప్పు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గల ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంక్ చర్ల బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత కళాజాతర కార్యక్రమాన్ని నిర్వహించారు. కళాజాతర వారు బ్యాంకు పథకాలపై, బ్యాంక్ స్కీమ్స్ పై, ముఖ్యంగా సామాజిక భద్రతా పథకాలు, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, జీవన జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, జనరల్ ఇన్సూరెన్స్, డిజిటల్ సేవలు, క్రాప్ లోన్, పొదుపు లోన్, గోల్డ్ లోన్, సైబర్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలనే అంశాలపై ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంక్ తెలంగాణ గ్రామీణ బ్యాంకుల్లో విలీనం అవుతుంది. డిసెంబర్ ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు ఆన్లైన్ సేవలు, డిజిటల్ సేవలు, ఏటీఎం సేవలు నిలిపివేయబడుతున్నాయి. మళ్లీ తిరిగి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పునరుద్ధరిస్తాయి. అందుకు కస్టమర్స్ చింతించకండి అంటూ సదా మీ సేవలో మా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంక్ చర్ల శాఖ వారు, M V rural folk art organisation కళాజాతర బృందం విజయ్, మహేష్ ఆటపాటల ద్వారా ప్రజలను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ మేనేజర్ ఆశీష్, క్యాషియర్ ప్రమోద్ కుమార్ మరియు రాళ్ల గూడెం చర్ల అకౌంట్ ఖాతాదారులు, గ్రామస్తులు పాల్గొన్నారు. Reporting Telangana state incharge.
సేవలను మాకు కొనసాగిస్తారు. సార్ ఇప్పుడు పేరు మారుస్తున్నారు, మళ్ళీ ఏదైనా బ్యాంక్ మారుతుందా అని మీరు అనుకోవచ్చు. ఏమి మారదు, అదే ప్రాసెస్, అదే స్కీమ్స్, అదే పథకాలు, అదే మరి రుణ సౌకర్యాలను మనకు ఏపీజీవీబీ బ్యాంక్ మరి ఏ విధంగా అందించిందో అదే విధంగా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అందిస్తుంది. కాకపోతే ఈ నెల మరి ఇరవై ఏడు నుంచి మరి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, మరి అదేవిధంగా ఏటీఎం ట్రాన్సాక్షన్స్ కొన్ని ఆగిపోతాయి. దానికి మన కస్టమర్స్ అందరూ కూడా చింతించకండి. మరి అదే విధంగా ఒకటో తేదీ నుంచి యథాప్రకారంగా మరి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ గా మరి ప్రారంభమై అవే సేవలను మరి అందిస్తుంది. కాబట్టి ఇవన్నీ మీకు అర్థమయ్యే రీతిలో మరి తెలియజేయడానికే ఇక్కడ మా లాంటి మరి కళాజాతర ద్వారా అవగాహన కల్పించడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు స్వామి. మరి అదే కాకుండా మరి నాడు డిజిటల్ సేవలు వచ్చేసాయి, ఆన్లైన్ పేమెంట్స్. మరి ఇలా మనం డిజిటల్ సేవలు చేస్తుంటే మరి అదే విధంగా మనకు సైబర్ నేరగాళ్ళు ఎక్కువైపోయారు. అంతకుముందుకు దొంగతనాలు ఎలా జరిగేవి? ఏదైనా పెళ్లికో పేరంటానికో బయటికి వెళ్ళినప్పుడు అక్కడ దొంగతనాలు జరిగేవి. ఇప్పుడు అన్ని ఆన్లైన్ లో సేవలు చేస్తున్నాం. మరి ఇలా మనం ఆన్లైన్ లో సేవలు చేస్తుంటే సైబర్ మోసగాళ్ళు కూడా ఆన్లైన్ లో మోసాలకు పాల్పడుతున్నారు. మరి ఏ విధంగా మరి మోసాలకు పాల్పడుతున్నారో నా దగ్గర ఒక చిన్న వీడియో ఉంది, పెడతాను, మీరందరూ కూడా చూడండి, వినండి. తర్వాత దీని గురించి అర్థం కూడా మరి చెబుతాను.
ఈ రోజు నా మోసానికి ఏ అమ్మాయికుడు బలి కాబోతున్నాడో చూద్దాం.